సార్, విదేశాల్లో ఆలయ నిర్మాణాలు టీటీడీ ద్వారా చేస్తారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా?
ఏదైనా స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటున్నాను. టీటీడీ కానీ గవర్నమెంట్ కానీ ఫెసిలిటేటర్. నేను అందుకే నిన్న కూడా ఒక మాట చెప్పాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు విషయాల్లో మీరు చూస్తే, ఒకటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలకొల్పడం, రెండు కూచిపూడి డ్యాన్స్ ఈ రాష్ట్రంలో వచ్చిన వారసత్వ సంపద, మూడు ఇటీవల కాలంలో అరకు కాఫీ కూడా ప్రపంచం మొత్తం వెళుతూ ఉంది. ఒక ట్రైబల్ ఏరియాలో ఆర్గానిక్ కాఫీ ప్రపంచం అంతా వెళ్తూ ఉంది. ఇలాంటి వారసత్వ సంపదని ప్రమోట్ చేయడం మన బాధ్యత. అందుకని ఈ మూడు కూడా ప్రమోట్ చేస్తాం. నేనే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను. ఈ త్రీ డికేట్స్లో అది ఈరోజు ప్రపంచం మొత్తం వెళ్ళే పరిస్థితికి వచ్చింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆలయాలు చేసేది ప్రభుత్వం లేకుంటే దేవాలయం కాదు, ప్రతి ఒక్కరు కూడా చేయాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన దేవాలయం ఉండేది ఇక్కడుంది, వెంకటేశ్వర స్వామి ఇక్కడున్నాడు. వీరి ఆధ్వర్యంలో ప్రపంచం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళకి సహకరిస్తాం, ప్రమోట్ చేస్తాం.
సార్, అంతర్రాష్ట్రీయ మతం భూములు అన్యాక్రాంతం, దానిపైన ప్రత్యేకంగా
తప్పకుండా అన్ని యాక్షన్స్ తీసుకుంటాం. ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు కబ్జా చేయాలనుకున్నా చేసినా మళ్ళీ అవన్నీ తీసుకొని దేవునికి అప్పచెప్పే బాధ్యత తీసుకుంటాం.
టీటీడీని దేశవ్యాప్తంగా విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు సార్. అందులో ఉద్యోగుల సంఖ్య నానాటికి తగ్గిపోతా ఉంది.
ఉద్యోగస్తులు పెంచడం కాదు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అక్కడికి పోయి ఇంత మునుపు ఏమైంది, పనిష్మెంట్ కింద ఉద్యోగాలు వేసే పరిస్థితికి వచ్చాం. దేవాలయాలు మెయింటైన్ చేయడం కూడా లోకల్గా ఉండే భక్తులు మెయింటైన్ చేయాలి తప్ప మనం ఏదో ఉద్యోగాలు పెట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడి నుంచి మనం పుష్ చేస్తే థింగ్స్ జరగవు. ఇక్కడి నుంచి ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేసి ఏమైంది, పనిష్మెంట్ కింద వేసారని బాధపడి ఇంకొకరు పట్టుకు మళ్ళీ తిరిగి వచ్చేవాడు. అక్కడుండే వ్యవస్థనే పెట్టాలి. అవి కూడా ఆర్గనైజ్ చేయమంటున్నారు. ఇక్కడి నుంచి రిక్రూట్ చేయక్కర్లేదు, ప్రతి ఒక్క టెంపుల్కి పెడతాం, అక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తాం. వెంకటేశ్వర స్వామి దేవాలయం టీటీడీ మేనేజ్మెంట్ ఒక ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాలి తప్ప మేమే ఓనర్షిప్ తీసుకుంటాం, మేమే జీతాలు ఇస్తాం, మేమే డబ్బులు ఖర్చు పెడతామంటే దానివల్ల ఫలితాలు రావు.
సార్,
ప్రజల్లో ఆ భావన రావాలి, భక్తుల్లో ఆ భావన రావాలి.
సార్, తిరుపతి దాహార్తికి కండలేరు రిజర్వాయర్ కెపాసిటీ పెంచితే బాగుంటుందని చెప్పి మన ముఖ్యమంత్రి కన్నయ్య నాయుడు గారు చెప్పారు.
దేనికి
కండలేరు రిజర్వాయర్ కెపాసిటీ పెంచాలి అంటే త్రీ అక్కడ two to three T M C reservoir చేరుకోవాలి.
తిరుమలలో నీటి
సో దాన్ని తిరుపతి డంప్ చేస్తే ఇప్పుడు ఏదైతే తిరుపతికి తీసుకుంటున్నామో దాన్ని తిరుమలకి డంప్ చేసుకోవచ్చు అని ప్రపోజల్ పెట్టారు.
నేను నీళ్లు అక్కడే కాదు, తిరుమలకు నీళ్లు రావడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. సోమశిల ఉంది, కండలేరు ఉంది, బాలాజీ రిజర్వాయర్ ఉంది. ఇప్పుడు ఈ పక్క నుంచి కూడా ఏదైతే మనం కళ్యాణి డ్యామ్కి పైనుంచి నీళ్లు తీసుకుంటాం, మల్లెమడుగు కూడా వస్తుంది. మల్లెమడుగు కూడా వస్తే ఇప్పుడు ఆయకట్టు తగ్గింది. ఇవన్నీ వస్తే తిరుపతికి నీటి సమస్య ఉండదు. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, చరిత్ర మీరు అందరూ చాలామంది మర్చిపోతూ ఉంటారు. చరిత్ర తెలియని వాళ్ళు ఇలా చరిత్ర తెలియని వాళ్ళు వస్తూ ఉంటాం, కొత్త జనరేషన్ వస్తూ ఉంటారు, కొంతమంది మర్చిపోతూ ఉంటాం.
క్లోజ్ చేసి మీరే చేయించారు.
రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తిరుపతికి నీళ్లు లేకపోతే ఎప్పుడు ఈ సమస్యలు ఉంటే, తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చి నేనే తీసుకొచ్చా. ఆ నీళ్లు తీసుకొచ్చిన తర్వాత కొండపైన నీళ్లు లేకపోతే ఒక సీజన్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మూసేయాలన్నారు. రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు కింద నుంచి పైకి వస్తూ మేము చేయలేము సార్ ఈ పనులు, ఒక పక్క భక్తులు వస్తున్నారు, ఆరు వందల ట్యాంకర్లు వస్తున్నాయి, ఇంపాసిబుల్ అంటే ఒక మూడు నెలలు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు. నేను అన్నా, టెంపుల్ క్లోజ్ చేస్తానంటావు ఏంటయ్యా, మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి కోప్పడి తొంభై రోజుల్లో తొంభై ఐదు రోజుల్లో కళ్యాణ్ డ్యామ్ నుంచి ఎల్ఎన్టీ పనిచేసి కంప్లీట్ చేశారు. నామినేషన్ పైన ఇచ్చారు. వెంకటేశ్వర స్వామి కార్యక్రమం కాబట్టి ఎవరన్నా పర్లేదని ఆల్ పార్టీస్ రమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా, ఇవి డబ్బులు మీరు ఎవరన్నా చేసి చేయండి, తొంభై రోజులు చేయాలి, లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించారు. ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్రలో రాయాల్సి వచ్చేది, ఫలానప్పుడు ఈ టెంపుల్ క్లోజ్ చేశారు నీళ్లు లేకని. కాబట్టి ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు, మీరు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
కోర్టు మీరు
సార్ సార్ స్టేట్ లో సార్ స్టేట్ లో అటానమస్ గా అంటే సిక్స్టీ టెంపుల్స్ ఉన్నాయి కదా, టీటీడీ తరహాలో అటానమస్ ఇచ్చి స్వయం ప్రతిపత్తి చేస్తే అందులో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రిఫార్మ్స్ తీసుకొచ్చే అవకాశం ఉందా?
ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్కు ఎలాంటి అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకోసిస్టమ్ ఉంది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్ మీరు చూస్తే ఏడు టెంపుల్ ఇరవై కోట్ల నుంచి వంద కోట్ల పైన వచ్చే అవకాశం, ట్వంటీ క్రోర్స్ అండ్ అబవ్. ఐదు కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక పదమూడు ఉన్నాయి. మొత్తం ఒక ఇరవై టెంపుల్స్ ఐదు కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇంకా చాలా టెంపుల్స్ కోటి ఇంకా ఎక్కువ వస్తుంది. అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్ని డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్రీశైలం ఉంది, one of the best temple, not only మహిమ కూడా. మీరు ఒకసారి చూస్తే శ్రీశైలానికి ఉండే మహత్యం ఏ టెంపుల్కి లేదు శైవ టెంపుల్లో. అలాంటి ఒక పక్క శ్రీశైలం, కాణిపాకం, లేకపోతే కాళహస్తి, కనకదుర్గ, లేకపోతే సింహాచలం, లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం, ఇప్పుడు ఒంటిమిట్ట కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమిట్టను కూడా డెవలప్ చేసాం, అడాప్ట్ చేసుకున్నాం. అది కూడా వన్ ఆఫ్ the best టెంపుల్గా తయారవుతుంది. సో మీరు అటానమస్ అనే విషయం ఒకటి, ఏం చేస్తే బాగుంటుంది అన్నీ ఆలోచించేస్తాం.
టీటీడీ ఉద్యోగులకి టీటీడీ ఉద్యోగులకి గత ఆరేళ్లుగా ప్రమోషన్స్ లేవు. దాంతోపాటుగా తిరుమలలో అనాథరైజ్డ్ విపరీతంగా పెరిగిపోయారు పొలిటికల్ ప్రెషర్ వల్ల. ప్రక్షాళన అనేది డిప్యుటేషన్ ఆఫీసర్స్ కూడా టీటీడీలో చాలా కాలంగా విశ్రాంత అధికారులతో పనిచేయించుకుంటున్నారు.
మళ్ళీ తొందరలో నేను ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నా. నేను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను, అన్నీ కూడా అనలైజ్ చేయమన్నాను. తిరుపతి పవిత్రతను కాపాడడానికి ఇంతవరకు జరిగిన నిర్ణయాలు లోపాలుంటే అన్నీ కూడా సరి చేస్తాం. భవిష్యత్తులో ఏ విధంగా తీసుకెళ్ళాలో ముందుకు తీసుకెళ్తాం.
సరే, పచ్చదనానికి సంబంధించి ఎలాంటి చర్యలు గ్రీనరీ గురించి సార్ లాస్ట్ కూడా
ఇది ఇప్పటికీ అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది, అరవై ఎనిమిది పర్సెంట్ ఉంది. I'm proud to say మీరందరూ దాంట్లో భాగస్వాములు అయి ఉంటారు. నేను రాత్రి వస్తే మిడ్ నైట్ కూడా రివ్యూ చేసేవాడిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెట్టుకొని. ఇప్పుడు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను. అరవై ఎనిమిది పాయింట్ రెండో మూడో పర్సెంట్ ఉంది ఇది. దీన్ని నైంటీ పర్సెంట్ తీసుకెళ్ళాలి. Minimum to start with eighty, తర్వాత నైంటీ. ఈ వెంకటేశ్వర స్వామి పరిధిలో ఏడు కొండల మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉండాలి. నాకు ప్రౌడ్ టు సే, ఒకప్పుడైతే ఆ రాళ్లల్లో చెట్లు రావంటే, ఆ గులకరాళ్ళు ఉంటే అక్కడ కూడా చెట్లు తప్పించడానికి ప్రయత్నం చేసాం. కొత్త చెట్లు వచ్చాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి అవన్నీ. ఎంత సఫర్ అయ్యామంటే అంత సఫర్ అయ్యాం.
శ్రీవారి ట్రస్ట్ రద్దు చేస్తున్నారా లేకపోతే కొత్తగా ఏర్పాటు?
ఇప్పుడు
రద్దు చేయం, అది ఉంటుంది, దానికి ట్యాక్స్ ఎగ్జెంప్షన్ కూడా ఉంది. అందులో వచ్చే డబ్బులు, దేవాలయాల నిర్మాణానికి ఇచ్చే డబ్బులు రెండు కలిపి దేవాలయాల నిర్మాణ నిధిని ఏర్పాటు చేస్తాం. ఒక నిధిని ఏర్పాటు చేసి చేస్తాం.
ఇక్కడ మీరు చెప్పిన చోట మీరు చెప్పిన చోట టూరిజం వాళ్ళది ఐహెచ్ఎంసిడి ఉంది, హోటల్ మేనేజ్మెంట్, అదంతా తీసేస్తారు.
ఎక్కడ
కింద డెవలప్ ముంతాజ్
ముంతాజ్ ముంతాజ్ పక్క
అవన్నీ తీసేశారు, అయిపోయినాయి. అది కాదు, ఈ పక్క ఏమి రాకూడదు, ఏది పోయినా ఆ సైడ్ ఉంటుంది.
ఈ పక్కే ఉంది, ఈ పక్కే ఉన్నాయి.
థర్టీ ఫైవ్
టూరిజం వాళ్ళకి సంబంధించి మొత్తం దాదాపు యాభై ఎకరాల వరకు ఉంది.
పదిహేను ఎకరాలు టూరిజం ఉంది.
దాంట్లో అలాట్ చేసి
నన్ను ఏది ఉన్నా కూడా ఒకటే నేను చెప్తున్నా, ఈ పక్క ఉండేదంతా కూడా మనం
పదిహేను ఎకరాలు Institute of hotel management tourism వాళ్ళది ఉంది.
Institute of hotel management institute of hotel management.
అది తీసేస్తారా అని అడుగుతున్నారు.
ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం మేనేజ్మెంట్ అంటే అది ఉంటే ఓకే, అది కూడా అవసరమైతే టీటీడీకే ఇస్తాం, వాళ్ళే మేనేజ్ చేస్తారు ఆ ప్రాపర్టీ కూడా. ఇక్కడికే ఇద్దాం, వాళ్ళు ఆ పక్కే చేస్తారా?
అదేం అదేం ఇష్యూ లేదు ప్రస్తుతం, అదేం ఇష్యూ లేదు.
అంటే ఇప్పుడు as on today it is not an issue. Tourism government కాబట్టి ఉంటుంది, ఉన్నప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటారు, అక్కడ మన కంట్రోల్లో ఉంటుంది. కానీ ఈ పక్క ఉండే ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
గతంలో టూరిజం హోటల్లో మంత్రి గారు వచ్చి క్రిస్మస్ సంబరాలు కూడా చేశారు.
కాబట్టి అటువంటి ఉంటే మీ సెంటిమెంట్ కూడా గుర్తుపెట్టుకొని అవసరమైతే ఆ ల్యాండ్ కూడా దేవస్థానం తీసుకొని, దేవస్థానంలో కూడా అప్పుడప్పుడు కొంతమంది విపరీతమైన శక్తులు కొంతమంది వచ్చి విపరీతమైన బుద్ధి ప్రవర్తిస్తున్నారు, అవి కూడా కంట్రోల్ చేయాలి. That is the last day అనే మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Will control everything, అది కూడా దృష్టిలో పెట్టుకోండి.
Sir,
no everything అవి ఇంటర్నల్ మ్యాటర్స్. ఎక్కడ అపచారం ఉన్నా ఎక్కడ తప్పులున్నా కరెక్ట్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తాం. Thank you.